Siddipet జిల్లా దుబ్బాక మండలం ఆకారం గ్రామ శివార్లోని కూడవెళ్లి వాగు వద్ద గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. వ్యవసాయ పొలాల వద్ద అమర్చిన మోటార్లు, కేబుల్ వైర్లు ఎత్తుకెళ్లారు. రోజు మాదిరిగానే పొలాలకు నీటిని పెట్టడానికి వెళ్లిన రైతులు మోటార్లు, కేబుల్ వైర్లు మాయమైన విషయం గమనించి స్థానికులకు, గ్రామస్తులకు తెలియజేశారు. ఈ సంఘటనతో రైతులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. గతంలో కూడా ఇలాంటి దొంగతనాలు జరిగినట్లు రైతులు వాపోయారు. ఇకనైనా పోలీసులు కఠిన చర్యలు తీసుకుని దొంగలను వెంటనే పట్టుకుని శిక్షించాలంటున్నారు. ఇటువంటి సంఘటనలు మళ్లీ జరగకుండా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మేము ఆకార గ్రామ రైతులము. ఎన్నో బోర్లు వేస్తూ బోర్లు పడకపోతే మేము మా పంటలను పండించుకోవడానికి వాగులో నీళ్లున్నాయి కాబట్టి అక్కడ మోటార్లను వేసుకోవడం జరిగింది. మోటార్లు వేసుకునే ఇప్పుడు నార్లు పోసుకునే సమయంలో మోటార్లు చాలు చేద్దామని పోయే వరకు మా యొక్క కేబుళ్లను, మోటార్లను కూడా దొంగిలించడం జరిగింది. దొంగిలించడం జరిగింది కాబట్టి మేము పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. తక్షణంగా ఆ దొంగలను పట్టుకొని మాకు అప్పగించగలరని ఆ యొక్క పోలీసు వాళ్ళకి మనవి చేస్తున్నాము. అలాగే రైతులను కూడా మేము ఎప్పటికీ కూడా మేము రైతులు కష్టపడి బతికే వాళ్ళం కూడా పోలీసు వాళ్ళ దృష్టి కూడా ఆ దొంగలను తొందరగా పట్టుకొని చర్యలు తీసుకోవాలని మనవి చేస్తున్నాం.
అది ఆకారం గ్రామం, దుబ్బాక మండలం. మాకు మొత్తం మేము అంతా రైతులము ఇక్కడికి police station, Dubbaka police station దగ్గరికి వచ్చినాము. ఎందుకంటే మేము వాగు దగ్గర బోర్లు లేకపోవడంతో వాగు దగ్గర మోటార్లు పెట్టుకొని పంటలు పండించుకుంటున్నాము. గతంలో 2 సార్లు కేబుళ్ళు పోయినాయి, మోటార్లు పోయినాయి. అదేవిధంగా నిన్న రాత్రి కూడా ఒక మోటారు, మిగతా అన్ని కేబుల్ అన్నీ కోసుకుపోయారు. దాని విషయంలోనే పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసినాము. తక్షణమే ఆ దొంగలను పట్టుకొని మా బాధితులకు పోయిన వస్తువులు ఇప్పించగలరని పోలీసు వారిని కోరుకుంటున్నాము. ఇదే విధంగా మళ్ళీ జరగకుండా ఆ దొంగలపైన కఠిన చర్యలు తీసుకొని వారికి బుద్ధి చెప్పాలని మనవి చేసుకుంటున్నాము.